Hi friends, welcome to my channel. మనకి ఫారెస్ట్ ఆఫీస్ అండి, అటవీ శాఖ నుండి కొత్త నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అది కూడా అసిస్టెంట్ పోస్టులకి. జీతం వచ్చేసి మీకు 19,000 నుంచి ఉంటుంది చేరగానే. అండ్ మీకు దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదండి, ఎటువంటి ఎగ్జామ్ కూడా పెట్టరు. అండ్ ఫీజు కూడా ఏమీ చెల్లించాల్సిన అవసరం లేదు. మనకి డైరెక్ట్ ఇంటర్వ్యూ చేసి మనకి మన సొంత రాష్ట్రంలోనే పోస్టింగ్ ఉంటుందన్నమాట ఈ జాబ్స్కి. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి చూద్దాము. కాబట్టి వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే ifb.icfre.gov.in. ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. ఇలా వెళ్తే మనకి డైరెక్ట్ పోర్టల్ ఓపెన్ అవుతుందన్నమాట. ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ ఆప్షన్స్ కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ అన్నీ కూడా ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ వేకెన్సీ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. మనకు కావాల్సింది ఎక్కడుందో చూద్దాం. ఫస్టే ఉంది చూడండి, walk in interviews will be held in ICFRE institute అన్నారు కదా, హైదరాబాద్ 11th March. So ఇది క్లిక్ చేయాలి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. ఇదేంటో క్లియర్గా చూద్దాము. ICFRE, IFB అంటే ఏంటంటే ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫారెస్ట్ బయోడైవర్సిటీ అనమాట. వీళ్ళు మనకి ICFRE అంటే ఏంటంటే Indian Council of Forestry Research and Education, వీళ్ళ కింద పనిచేస్తున్నటువంటి సంస్థ IFB అనమాట. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారండి. ఇది కూడా అడ్రస్ ఎక్కడుందో చూడండి ఫ్రెండ్స్, హైదరాబాదే. సో వీళ్ళు మనకి నోటిఫికేషన్ ఇస్తున్నారు. అదేంటంటే వాకిన్ ఇంటర్వ్యూ, అంటే మీకు ఎటువంటి ఎగ్జాము కూడా లేకుండా డైరెక్ట్ ఇంటర్వ్యూకి కాల్ చేస్తున్నారనమాట. అది ఎప్పుడో చూద్దాం. Interview will be held in Institute of Forest Biodiversity IFB, Dhulapally, Kompally, Hyderabad అండి. అంటే హైదరాబాద్లో కొంపల్లిలో జరుగుతుందనమాట. అది ఎప్పుడంటే interview 11th March morning 10 AM to 12 PM. So మీకు మార్నింగ్ 10 వరకు అయితే, అంటే ఇంకా అర్లీగానే ఉండాలి ఫ్రెండ్స్. అక్కడ 11th మార్చ్కి వెళ్ళి ఇంటర్వ్యూ అటెండ్ అవ్వచ్చండి. డైరెక్ట్ మీ సర్టిఫికేట్స్ తీసుకొని, ఎటువంటి ఎగ్జామ్ కూడా లేదు. ఏ పొజిషన్కి అంటే for the position of project assistant అనమాట. In following research projects purely on temporary basis అంటున్నారండి. అంటే మీకు ఈ టెంపరరీ బేసిస్ అయిపోయినాక మీ పెర్ఫార్మెన్స్ని బట్టి వాళ్ళు పర్మనెంట్ కూడా చేసే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో డీటెయిల్స్ చూద్దాము. Name of the position project assistant, number of పోస్టులు ఒకటి ఉంది. Date of interview 11th March. And name of the post project assistant అన్నాం కదా. టైటిల్ ఏంటంటే study on climate driven effects on Indian forest through long term monitoring. So study అనేది ఇది ఎందులో ఉంటుందంటే climate driven effects on Indian forests through long term monitoring. So ఈ టాపిక్ అయితే ఉంటుందన్నమాట. టైటిల్ ఇచ్చారు ప్రాజెక్ట్కి, దీనిలో మీరు వర్క్ చేయాలి. సో నెంబర్ ఆఫ్ పోస్టులు ఒకటి ఉంది. క్వాలిఫికేషన్ ఏంటంటే B.Sc అంటే డిగ్రీ చేసున్న వాళ్ళు botany, forestry, ecology, Environmental science, life sciences, ఈ టాపిక్స్ మీకు ఈ సబ్జెక్ట్స్లో ఉన్న వాళ్ళు, B.Sc చేస్తున్న వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్స్ అయితే ఉండాలన్నమాట, మీకు కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలండి. ప్రాజెక్ట్ పీరియడ్ ఏంటంటే అప్ టు డిసెంబర్ అంటున్నారు. అంటే డిసెంబర్ వరకు 24 వరకు కూడా మీ ప్రాజెక్ట్ వర్క్ ఉంటుంది. మీరు టెంపరీ బేసిస్లో చేసినా కూడా మీకు తర్వాత నెక్స్ట్ ఏమైనా ప్రాజెక్ట్స్ వచ్చినా కూడా మీకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారనమాట. దీనికి ఎంత ఉంటుందంటే శాలరీ వచ్చేసి పర్ మంత్ 19,000 ఇస్తారనమాట. సో ఈ విధంగా ఉందండి. టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా ఇచ్చారు. ఇండియన్ నేషనల్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అంట. ఏజ్ లిమిట్ దీనికి 28 ఇయర్స్ వరకు ఉండాలన్నమాట. అప్పర్ ఏజ్ లిమిట్ 20 ఇయర్స్ అంటే 28 ఇయర్స్, అది కూడా 11th March వరకు. అండ్ మీకు ఏజ్ రిలాక్సేషన్ ఇస్తున్నారు. SC, ST, women, physically handicapped వీళ్ళకైతే 5 ఇయర్స్ ఉంటుందంటండి. అదేవిధంగా ఓబీసీ క్యాండిడేట్స్కి 3 ఇయర్స్ ఎక్స్ట్రా, అంటే 28కి మీరు 5, 3 యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఉంటుంది. Selection process may continue till late evening or next day. అంటే మీకు అందరూ వస్తారు కదా, దాన్ని బట్టి మీకు సెలక్షన్ అనేది ఈవినింగ్ వరకు లేకపోతే నెక్స్ట్ డే అనేది మీకు తెలుస్తుంది అనమాట. సో దాని ప్రకారం మీరు అంటే నెక్స్ట్ డే కూడా టైం ఫ్రీ చేసుకోవాలి, వేరే పనులు ఏం పెట్టుకోకుండా అటెండ్ అయ్యేటట్టుగా మీరు చూసుకోవాలని చెప్తున్నారండి. 5,000 రూపీస్ అనమాట. మనము 5,000 రూపీస్ మనము డిపాజిట్ చేయాలంట, సెక్యూరిటీ డిపాజిట్. అది మళ్ళీ మనకి రిఫండ్ చేస్తారంట time of termination of engagement. So ఆ ప్రాజెక్ట్ అయిపోగానే మీకు డిపాజిట్ చేసేస్తారంట. అప్లికేషన్ కూడా ఎలా ఉందో చూద్దామా. ఇచ్చారండి ఇక్కడ. ఏ name of the post, name of the project, project name ఇచ్చారు కదా, టైటిల్ అది రాయాలి. పోస్ట్ అప్లైడ్ ఫర్ ఇచ్చారు కదా, ప్రాజెక్ట్ అసిస్టెంట్ అది రాయాలి. Name of the applicant block లెటర్స్లో రాయాలన్నమాట. అంటే మీ 10th క్లాస్లో ఎలా ఉంటుందో క్యాపిటల్ లెటర్స్లో అన్నీ రాయాలి. ఫాదర్ ఆర్ హస్బెండ్ నేమ్ రాయాలి. డేట్ ఆఫ్ బర్త్, ఏజ్, మేలా ఫీమేలా, మ్యారిటల్ స్టేటస్, కేటగిరీ ఏంటి, అడ్రస్, అదేవిధంగా ఫోన్ నెంబరు, పర్మనెంట్ అడ్రస్, ఇవన్నీ కూడా ఫిల్ చేసుకొని ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, క్వాలిఫికేషన్ ఏంటి మీది, B.Sc అన్నారు కదా, దీనికి కావాల్సింది, లేకపోతే అది లేకపోతే హయ్యర్ క్వాలిఫికేషన్ ఉన్నా కూడా మీరు ఇక్కడ డీటెయిల్స్, ఇన్స్టిట్యూషన్ ఏంటది, యూనివర్సిటీ బోర్డా, ఇయర్ ఆఫ్ పాసింగ్ ఎప్పుడు, సబ్జెక్ట్స్ ఏమేమి ఉన్నాయి అందులో, పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ ఎంత వచ్చాయి, స్పెషలైజేషన్ ఏంటి, ఏమేమి సబ్జెక్ట్స్ అనేది మీరు రాయాలన్నమాట. అదేవిధంగా లాంగ్వేజెస్ మీకు ఏమేమి వచ్చు, అంటే రీడ్ ప్రొఫిషియన్సీ ఎంత ఉంది, రైట్, స్పీక్, ఈ మూడిట్లో కూడా ఎలా ఉంది ఏ లాంగ్వేజ్ అనేది మీరు క్లియర్గా మెన్షన్ చేయాలి. Proficiency in computers, MS Word రావాలండి, పవర్ పాయింట్, ఎంఎస్ ఎక్సెల్, అంటే ప్రొఫిషియన్సీ ఎలా గుడ్డా ఎక్సలెంటా ఇలా ఇస్తారు కదా, అలా రాయాలన్నమాట. ఇక్కడ మీరు అంటే మీకు ఎంత వచ్చు, ఏ లెవెల్ వరకు వచ్చు అనేది ఇక్కడ రాయాలన్నమాట. Web browsing, DTP or any other, ఇంకా వేరే ఎక్స్ట్రా ఏమైనా వస్తే కంప్యూటర్ అప్లికేషన్స్ అది కూడా ఇక్కడ మెన్షన్ చేయొచ్చు. ప్రీవియస్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉందా, ఉంటే అక్కడ మెన్షన్ చేయాలి. డిక్లరేషను, ప్లేసు, డేటు, సిగ్నేచర్ చేసి ఫుల్ నేమ్ రాసి ఇది పట్టుకొని వెళ్ళాలన్నమాట మీరు. దీంతోపాటు మీ రెలవెంట్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా తీసుకొని వెళ్ళాలండి. Caste certificate, టెస్టిమోనియల్స్ అండ్ మీకు డేట్ ఆఫ్ బర్త్, ఆధార్ ఇవన్నీ కూడా పట్టుకొని ఇంటర్వ్యూకి డైరెక్ట్గా మీరు 11th మార్చిన 10 ఓ క్లాక్కి ఈ అడ్రస్ అయితే ఏదైతే మెన్షన్ చేశారో, కొంపల్లి, హైదరాబాద్ అన్నారు కదా, ఈ అడ్రస్కి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ డైరెక్ట్ మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.